జనంలోనే ఉంటా, జనంతోనే ఉంటా, నోటీసులు ఇస్తారో అరెస్ట్ చేస్తారో చేసుకోండి అంటున్నారు KTR. రాష్ట్ర పర్యటనతో హీట్ పుట్టిస్తోన్న KTR రేవంత్ సర్కారుతో అమీతుమీకి సిద్ధమయ్యారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో పాటు పార్టీ బలోపేతమే లక్ష్యంగా కార్యాచరణ రూపొందించారు.
BRS working president KTR route మార్చారు. మీదట ప్రజల్లోనే ఉండాలని డిసైడ్ అయ్యారు. ఇందుకు రెండు కారణాలని చెప్తున్నారు గులాబీ పార్టీ నేతలు. పార్టీని బలోపేతం చేయడం, కార్యకర్తల్ని స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం చేయడం మొదటి కారణమైతే, ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో అరెస్టు తప్పదన్న కాంగ్రెస్ పార్టీపై ప్రత్యక్ష పోరాటానికి దిగడం రెండో కారణంగా చెప్తున్నారు. అసెంబ్లీ సమావేశాల తర్వాత ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసు దర్యాప్తులో వేగం పెరుగుతుందని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. పోలీసులు నోటీసులు ఇచ్చినా అరెస్ట్ చేసినా ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడే చేయాల్సి వస్తుందని బీఆర్ఎస్ భావిస్తోంది. ఇప్పటికే తాను అరెస్టుకు భయపడనని, దమ్ముంటే అరెస్టు చేసుకోండి అంటూ పలుమార్లు ప్రకటించారు KTR. KTR ముఖ్యంగా పార్టీ పునర్నిర్మాణంపై దృష్టి సారించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేసులకు భయపడి చాలా మంది నేతలు పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు. జిల్లా పర్యటనలతో కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం నింపాలని భావిస్తున్నారు KTR. సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంగా ఏప్రిల్ 27న వరంగల్లో నిర్వహించే పార్టీ ఆవిర్భావ సభకు లక్షలాది మందిని తరలించాలని ప్లాన్ చేశారు KTR. అధికారంలో ఉన్నప్పుడు జన సమీకరణ సులభమే కానీ ప్రతిపక్షంలో ఉండడం వల్ల కొంచెం కష్టపడాల్సి వస్తుందంటున్నారు గులాబీ నేతలు. అందుకే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నేతలు కార్యకర్తలకు దగ్గరవుతున్నారు KTR. కష్టపడ్డ వారికే భవిష్యత్తులో అవకాశాలుంటాయని భరోసా ఇస్తున్నారు. కేసుల్ని ఎదుర్కొని పార్టీ కోసం నిలబడ్డ వారికి పదవులు వెతుక్కుంటూ వస్తాయన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఇప్పటికే దాదాపు 25 నియోజకవర్గాలకు పార్టీ ఇన్ఛార్జీలు లేరు. త్వరలోనే జిల్లా కమిటీలు, మండల కమిటీల్లో కమిటెడ్ క్యాడర్కే పదవులను ఇస్తామన్నారు. ఏడాది పాటు సిల్వర్ జూబ్లీ వేడుకలు జరపాలని నిర్ణయించారు గులాబీ బాస్. సంవత్సరమంతా సంబరాలు జరపాలంటే కార్యకర్తలకు మరింత బూస్టప్ అవసరమని బీఆర్ఎస్ భావించింది. అందుకే KTR ను రంగంలోకి దింపింది. KTR సూర్యాపేట పర్యటనతో ఉమ్మడి నల్గొండ జిల్లాలో పార్టీకి కొత్త ఊపు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఒక్క హామీని కూడా నెరవేర్చలేదన్న విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు KTR. ఈ నెల 23న కరీంనగర్లోనూ కార్యకర్తలతో సమావేశం నిర్వహించనున్నారు KTR.
సారు ఎగరేసిన జెండా కారు గుర్తు.